సిద్దిపేట జిల్లా మద్దూరు మండల్ వస్తుందండి. మండల్ నుంచి 2.5 కిలోమీటర్స్ ఉంటుంది. సిద్దిపేటకు వచ్చేసి ఒక 35 కిలోమీటర్స్ వస్తుందండి. డాంబర్ రోడ్ నుంచి ఒక 1.5 కిలోమీటర్స్ వస్తుంది. 6 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అండి. పత్తి చేను వేసి ఉంది. ఈ రోడ్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 18 ఫీట్లు ఉంటుందండి. మనకు 6 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చిందండి. ప్యూర్ రెడ్ సాయిల్ భూమి, క్లియర్ టైటిల్ అండి. ఎలాంటి గొడవలు లేవు, ఎలాంటి కేసులు లేవండి. టైటిల్ పరంగా చాలా క్లియర్, సాయిల్ కూడా బాగుంది. మనకు ల్యాండ్ వచ్చేసి ఇక్కడ మనకు కనీలు ఉన్నాయి కదా, చిన్న అక్కడోటి అక్కడోటి ఉన్నాయండి. ఆ వేప చెట్టు దగ్గర నుంచి ఇక్కడున్న ఈ వేప చెట్టు అవతల నుంచి మనకి ఇదంతా ఇక్కడ ముందు అక్కడ మనకు టేక్ చెట్లు కనబడుతున్నాయి. ఆ టేక్ చెట్ల నుంచి చుట్టూ ఇట్లా తిరిగి వస్తుందండి ల్యాండు. మొత్తం పత్తి చేను వేసారు దీంట్లో. మంచి లొకేషన్ అండి, ఎక్సలెంట్ లొకేషను. మనకు మద్దూరు కూడా జస్ట్ ఒక 2.5 కిలోమీటర్స్ ఉంటుంది. చేర్యాలకు వచ్చేసి మనకు ఒక 10 కిలోమీటర్స్ ఉంటుందండి. సిద్దిపేటకు వచ్చేసి అంతా ఒక 30-35 కిలోమీటర్సే ఉంటుంది. మనకు జిల్లా కూడా సిద్దిపేట కిందికి వస్తుంది కాబట్టి ల్యాండ్ మాత్రం మంచిగా ఉంది. 4 మూలలు బాక్స్ లాగుందండి. క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు లేవు. మనకు ఈ ల్యాండ్ ఓనర్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటాడు. మనకు ఎప్పుడంటే అప్పుడు అందుబాటులో ఉంటాడండి, ఇబ్బంది లేదు. చాలా బాగుంది సైటు, క్లియర్ టైటిల్ అండి. రోడ్డు కూడా మనకు ఆల్మోస్ట్ 18 ఫీట్ల దారి ఉంది. డాంబర్ రోడ్ నుంచి ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్న్నర ఉంటుందండి. విలేజ్ టు విలేజ్ సింగిల్ డాంబర్ రోడ్డుకు జస్ట్ ఒక కిలోమీటర్న్నర. మండల్ టౌన్కి వచ్చేసి 2.5 కిలోమీటర్స్. సిద్దిపేట జనగాం టు సిద్దిపేట హైవేకు జస్ట్ ఒక 5-6 కిలోమీటర్సే ఉంటుందండి. చాలా బాగుంది సైటు, క్లియర్ టైటిల్ అండి, ఎలాంటి గొడవలు లేవు. ఈ 6 ఎకరాల ల్యాండ్లో మనకు ల్యాండ్ కూడా బాక్స్ లాగా ఉంటుంది, మంచిగా ఉంటుందండి. మనకు జస్ట్ మూల మీద ఒక హాఫ్ గుంట పోతుందండి. హైటెన్షన్ వైర్లు జస్ట్ మూలకు మాత్రమే టచ్ అవుతున్నాయి, మిగతా అంతా అటే ఉంటుంది, క్లియర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి సైటు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం వస్తుందండి. సిద్దిపేటకు చాలా దగ్గరలో ఉంటుంది ఇది. సైటు మాత్రం చాలా బాగుందండి. 11 ఎకరాలు, మంచి డాంబర్ రోడ్ ఫేస్ తోటి ఉంటుంది. రోడ్డు కంటే చాలా హైట్లో ఉందండి. మంచిగా సాయిల్ కూడా మంచి రెడ్ సాయిల్ భూమి అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ అనుకోండి. చాలా.